హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot 2. Good morning all of you. ఏం చేస్తున్నారు? చాయ్ తాగిరా? టిఫిన్ చేసారా? లేదు కదా, మన వీడియో తొందరనే రిలీజ్ అవుతుంది కాబట్టి ఇంకా టిఫిన్ చేసి ఉండరు I think so, అంతే అనుకుంటున్నాను. Thank you so much అండి. అభిమానిస్తున్న అందరికీ, ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది Usha. Thank you, thank you so much. ఇంకా ఇట్లానే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్, షేర్, కామెంట్ చేసి ఒక ఐదుగురి కన్నా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ ఇస్తారని ఆనందిస్తున్నాను. హోప్, నమ్మకం పెట్టుకుంటున్నాను. Thank you so much అండి. మీరు ఇట్లానే ఆదరించాలి, రాధాకృష్ణ టారోని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మంచి అనేది 10 మందికి పంచితేనే మనకు మంచి అనేది జరుగుతుంది. అదొకటి దిమాగ్లో పెట్టుకోండి, ఓకేనా? ఏదైనా సరే ఉషా చెప్పింది అంటే అది ఒక మంచి గురించే చెప్తారు తప్ప ఒకరు నాశనం అవ్వాలి, ఒకరు చెడిపోవాలనే ఉద్దేశంతో మాత్రం నేను చెప్పను. సమజైందా? సరే, మనం ఇలా ఎంచుకోబోయే కంటెంట్ కంటే ముందు ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ అనేది 30 or 40% connect అయితే ఆ పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? ఈ ఫుల్ రీడింగ్ అనేది ఏమంటారు, ఆఫర్ ఉంది కాబట్టి 15th వరకు లాస్ట్ ఆఫర్ వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? సరే, ఇవాళ మన కంటెంట్ ఏంటంటే థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు ఎట్లా ఉన్నాయి మీ పైన, ఓకేనా? అవు థర్డ్ పార్టీ మరి మీ పైన ఆలోచన చెయ్యరా? అందుకని చెప్పే చూద్దాము థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైన ఏ రకంగా ఉన్నాయో చూద్దాం. హరే హరే మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు చూస్తున్న వ్యూస్ పైన ఎలా ఉన్నాయి, ఓకేనా? చూద్దాం. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, not a personal reading, ఓకేనా? అండ్ మొత్తం అన్ని కార్డ్స్ తీసి చెప్తాను నేను. ఓకే, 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 అన్ని తీసి చెప్తాను నేను. Don't feel. థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయంటే, బేసిక్గా థర్డ్ పార్టీ వాళ్ళు మీ గురించి ఏ రకంగా ఆలోచిస్తున్నారు అంటే, అండ్ మీరు ఏదైనా సరే పర్సన్ కోసం దేనికైనా సిద్ధపడతారు. అంటే మీ దగ్గర ఉన్నా లేకున్నా what ever, అంటే మీ దగ్గర ఉన్నా లేకున్నా మీరు అన్నింటికి ముందడుగే వేస్తారు, ఏదైనా స్టెప్ వేస్తారు, ఏదైనా చేస్తారు. అంటే పైసల పరంగా లేదు అన్నా కూడా లేదనకుండా మీరు హెల్ప్ చేసే మనస్తత్వం మీకు ఉంది. అది థర్డ్ పార్టీ వాళ్ళు సహించలేకపోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మాటి మాటికి మిమ్మల్ని గుర్తు చేస్తున్నారు అన్నట్టు. మీరు చేసిన మంచి కానీ మీరు చేసిన ఏదైనా సరే ఎవ్రీథింగ్ థర్డ్ పార్టీ దగ్గర గొడవలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావడం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్కి మీ పైన చాలా ప్రేమ ఉంది. ఆ విషయం థర్డ్ పార్టీకి అర్థమైంది. అన్కండిషనల్ లవ్ అంటే ఒకరి మీద ఒకరికి దూరంగా ఉన్నా కూడా ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేదా మీకు పూర్తిగా తెలియదు, కానీ అక్కడ థర్డ్ పార్టీకి అర్థమైపోయింది మీ పర్సన్కి మీ పైన చాలా ప్రేమ ఉందన్న సంగతి. అందుకనే థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటంటే భరించలేకపోతున్నారు. ఏ రకంగానైనా మీ ఉన్న ప్రేమను దూరం చేయాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ దగ్గర థర్డ్ పార్టీ వాళ్ళు ప్రేమ నటించడం, ఏడవడం, ఇంకా ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. బట్ వాళ్ళు దేకట్లేదు. మీ పర్సన్ ఎందుకు దేకుతారు? ఎన్ని రోజుల దాకా ఆల్రెడీ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ని ఆడుకున్న ఆటలు సరిపోలేదా? ఇంకా ఎంతగానం? ఆల్రెడీ లిటరలీ ఇప్పుడు మీ పర్సన్ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మీ మీద ప్రేమ ఎలా అంటే పొంగి పొర్లిపోతుంది అన్నట్టు. ఆ ప్రేమను ఈ థర్డ్ పార్టీ వాళ్ళు భరించలేకపోతున్నారు. ఎట్లయినా సరే మిమ్మల్ని ఆ ప్రేమ నుంచి శాశ్వతంగా దూరం చేయాలి. కొంతమంది అయితే ఏకంగా మిమ్మల్ని దూరం చేయాలని చూస్తున్నారు. ఓకేనా? అంటే మీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏకంగా మిమ్మల్ని దూరం చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఎంత కష్టమైనా సరే ఆ కష్టాన్ని కూడా అంటే ఓవర్ థింకింగ్, ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ ఏమో ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. లేట్ నైట్స్ ఆలోచన, మీ గురించి ఆలోచించడం, మీ గురించి ఎక్కువగా థింక్ చేయడం, మీ గురించి బాధపడడం, ఇవన్నీ మీ పర్సన్ చేస్తున్నారు కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళు భరించలేకపోతున్నారు. వీళ్ళు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే తన మనసులో నుంచి మిమ్మల్ని తీసేయాలి, మిమ్మల్ని ఎలాగైనా దూరం పెట్టించాలి అని థర్డ్ పార్టీ వాళ్ళు తెగ కంకణం కట్టుకొని బాగా ఆలోచనలు చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఏమో ఎంత కష్టమైనా థర్డ్ పార్టీ వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా, ఏ రకంగా హింసించినా కూడా టైం అనేది కలిసి రాక మీకు ఇబ్బంది ఏది కలగద్దు అన్న కారణం చేత వాళ్ళు ఎంత బాధను కూడా వాళ్ళే భరించుకుంటున్నారు తప్ప మీ దాకా చెప్పట్లేదు. కానీ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీ పర్సన్ని. నీ పర్సన్ ఇలా చేస్తా, నీ పర్సన్కి అలా చేస్తా, మీ పర్సన్ ఈ రకంగా ఆడుకుంటా అన్న విధంగా వాళ్ళను కొంచెం ఇదిగా చేస్తున్నారు. వీళ్ళకి ఏంటంటే ఏం అర్థమైతలేదు. మీ పర్సన్కి చాలా డైనమాలో ఉన్నారు అన్నట్టు. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అండ్ మనీ పరంగా చాలా లాస్ట్లో ఉన్నారు మీ పర్సన్. ఈ విషయం థర్డ్ పార్టీ వాళ్ళకి తెలుసు. ఒకవేళ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కనుక పర్సన్ని దూరం కొడితే ఆటోమేటిక్గా మీ దగ్గరకు వస్తారు. కానీ మీ దగ్గర నుండి పైసలు రావాలి, కానీ మీరు మాత్రం అవసరం లేదు థర్డ్ పార్టీ వాళ్ళకి. సమజైందా? ఆ రకంగా మీ పర్సన్ యొక్క మైండ్ కొంతమంది ఇది చేస్తున్నారు, బ్లష్ చేస్తున్నారు, అంటే ఏమంటారు, ట్యూన్ చేసి పడేస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు మార్చుకుంటున్నారు మీ పర్సన్ని. కొంతమంది థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు అంటే గత్యంతరం లేక, అంటే మీ పైన ఎలాంటివి రావద్దు అన్నట్టుగా థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు వింటున్నారే తప్ప వాళ్ళ మీద నిజమైన ప్రేమతో కాదు. ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఆల్మోస్ట్ మిమ్మల్ని సర్వనాశనం చేయడానికి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకటి అది మీ పర్సన్కి అర్థమైంది కాబట్టి మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీకు ఎలాంటిది ఏం జరగద్దు, మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, మీరు ఎప్పటికైనా తన సొంతం అవ్వాలని కోరుకుంటున్నారే తప్ప మీరు బాగుంటే చాలు అని ఆ డివైన్ని వేడుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఆల్మోస్ట్ మీ పర్సన్. మీరెంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారో ఈ థర్డ్ పార్టీ చేసిన పనుల వల్ల వాళ్ళు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి గురవుతున్నారు. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఎంతలా అంటే చెప్పలేని విధంగా బాధపడుతున్నారు. ఆ బాధల నుంచి బయటికి రాలేకపోతున్నారు. అండ్ మీరు ఎంత కష్టపెట్టినా, మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా మీరు భరించుకునే టైప్ అని థర్డ్ పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది. అందుకనే మిమ్మల్ని బాధ పెట్టడం కంటే మీ పర్సన్ని బాధ పెడితే, అంటే మిమ్మల్ని బాధ పెట్టినట్టుగా మీ పర్సన్కి చెప్తే ఆటోమేటిక్గా మీ పర్సన్ లొంగుతారన్న కారణం చేత మీ పర్సన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు పైకి కనిపించేంత మంచి మనుషులైతే కాదు. సమజైందా? వాళ్ళు ఎలా అంటే కన్నింగ్ మైండ్ సెట్. ఏదైనా సరే వాళ్ళు అనుకున్నదే జరగాలి, వాళ్ళు అనుకున్నదే సాగాలి, వాళ్ళు అనుకున్నట్టుగానే ముందుకెళ్ళాలి, లేదా అవసరం లేదు, ఇంకా ఎవరికి దక్కడానికి వీలు లేదు అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ ఏంటంటే ఇక్కడ మీతోనే wish fulfilment, happy family life మీతోనే ఉంటుంది. మీరుంటేనే తన లైఫ్ అనేది బిందాస్గా ఉంటుంది అన్న విషయం థర్డ్ పార్టీ వాళ్ళకి తెలుసు, మీ పర్సన్కి కూడా తెలుసు. అందుకే మిమ్మల్ని ఎక్కడ దూరం చెయ్యాలి అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి ఎంజాయ్మెంట్, లగ్జరీ లైఫ్ ఇదే కావాలి తప్ప ఎమోషనల్ ఫీలింగ్స్, బంధం ఇవన్నీ ఏం అవసరం లేదు. వాళ్ళకి అలాంటి ఆలోచన కూడా లేదు. అందుకనే మీ పర్సన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మీకు ఏదో హాని కలిగించాలని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళ ఆలోచనలను వీళ్ళు గెస్ చేశారు కాబట్టే మీకు ఎలాంటి హాని కలగద్దని కొంతమంది పర్సన్స్ మిమ్మల్ని కావాలని బ్లాక్ చేయడం, మీకు మెసేజ్ చేయకపోవడం, మిమ్మల్ని బాధ పెడుతున్నారు అంటే వాళ్ళు అంతకంటే ఎక్కువ బాధను అనుభవిస్తున్నారు. సో అందుకనే మీ పర్సన్స్ మీకు దూరంగా ఉన్నారు. ఓకేనా? ఇక్కడ అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. ఓకేనా? అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా కన్నింగ్ మైండ్ సెట్ అండి. చాలా అంటే చాలా ఇదిగా ప్రవర్తిస్తున్నారు, అదిగా చెప్పుకోలేని విధంగా బాధపడుతున్నారు మీ పర్సన్. ఓకేనా? అండ్ డివైన్ ఏం చెప్తారో చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం. If you believe, okay, ఏదైనా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్నింటిని వదులుకోవడమే better. There is something better. Okay, కొంతమంది లైఫ్లో ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయి, ఇంతకు ముందులా లేదు. You are ready, మీరు దేనికైనా సిద్ధంగా ఉండండి. మంచి జరుగుతుందా మంచికైనా సిద్ధంగా ఉండండి, బ్యాడ్ జరుగుతుందా ఆ బ్యాడ్కైనా సిద్ధంగా ఉండండి, ఏదానికైనా సరే మీరు రెడీగా ఉండండి. ఓకేనా? The situation will be improve, అంటే ఇంతకు ముందు కాకుండా సిచ్యువేషన్ అనేది మారబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది రాబోతున్నాయి అతి తొందరలో. ఓకేనా? ఇది ఎవరి లైఫ్ మనకు తెలియదు, మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. Ask your angels. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. మీరు అడగంది ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి? దేవుణ్ణి కూడా అడగాలి మనస్ఫూర్తిగా. మీ ఇష్టం కొద్ది అడగండి, అంతేగాని ఒకరి నాశనాన్ని కోరుకోవద్దు. హెల్ప్ఫుల్ పీపుల్, చేతనైతే ఒకళ్ళకి సహాయం చేయండి. అలా చేయడం వల్ల మీకు మంచి అనేది జరుగుతుంది తప్ప చెడు అనేది ఏమీ జరగదు. ఓకేనా? అదొకటి దిమాగ్లో పెట్టుకోండి. సరే, మీ ఏంజల్ నంబర్స్ ఏంటో చూద్దాం. కోరుకోండి అమ్మా. 4 2 2 3 2 3 4. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ రాయండి. 222 అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? 222 అని క్లైమ్ చేయండి. ఈ రీడింగ్ కనుక రిజనేట్ అయితే thank you universe, thank you God, thank you angels అని చెప్పి గ్రాటిట్యూడ్ అని పెట్టండి. ఓకేనా? బొమ్మ బొరుసా చెప్పండి కరెక్ట్గా. బొమ్మనా బొరుసా, మీ ఇంట్యూషన్కి ఏదొస్తే గదే చెప్పండి. 1 2 3. బొమ్మ పడింది. ఓకేనా? రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, మీరే చెప్పాలి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? ఓకేనా? మీకు ఏది గెస్ అనిపిస్తే అదే చేయండి. 1 2 3. రైట్ are left ఉందా లేదా? ఓకేనా? ఓపెన్ చేసిన కామెంట్లో పెట్టాలి.
రైట్లో ఉంది. సమజైందా? అట్లుంటుంది అన్నట్టు. ఓకే, మీకు మంచి ముచ్చట, మంచి వినండి అబ్బా. నువ్వెందుకు నీ గుండెల్లో అంత అలజడి, బాధ, ఎందుకంత కంగారు పడుతున్నావు? ఒడిదుడుకులు తట్టుకొని నిలబడడం నీకు అలవాటే కదా. ఇంకొన్నాళ్ళు ధైర్యంగా నిలబడు, మరికొంచెం ధైర్యం తెచ్చుకొని అడుగు ముందు అడుగు వెయ్యు. నీలో నిజాయితీ ఉంటే, నువ్వు నడుస్తున్నటువంటి దారి సరి అయినదే అయితే నువ్వు కోరుకున్నటువంటి విజయం నీకు తప్పకుండా దక్కి తీరుతుంది. అంతేగాని ఎట్లా కంగారు పడితే ఎట్లా? కంగారు పడినంత మాత్రాన అనుకున్నది దక్కుతుందా? దక్కదు కదా. జరంత ఓపిక, సహనం పాటించాలి. నువ్వు కోరుకున్న విజయం ఖచ్చితంగా దక్కుతుంది. అంతేగాని కంగారు పడితే, ఆగమాగమైతే ఏది జరగదు. సమజైందా? కొంతమంది ఇది సాధించాలి, అది సాధించాలని లక్ష్యాలు పెట్టుకొని ముందుకు సాగుతారు. అయితే ఏదైనా సాధించాలనుకునేటప్పుడు సాధించడం అనేది ముఖ్యం కాదు, దానిని ఎలా సాధించడం అనేది ముఖ్యం. కొంతమంది తప్పుడు దోవలో అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకుంటారు. కొందరు బంధాలను అన్నింటిని వదులుకొని లక్ష్యాన్ని సాధించాలనుకుంటారు. ఏ లక్ష్యం సాధించినప్పటికీ కూడా ఏమి కోల్పోయి ఏ లక్ష్యాన్ని సాధించానన్నది చాలా ముఖ్యమైన విషయం. విలువలు, బంధాలను పోగొట్టుకొని సాధించే లక్ష్యం కన్నా, గెలుపు కన్నా, గుర్తింపు కన్నా విలువలతో కూడిన ఓటమి ఎన్నో రెట్లు గొప్పది. నువ్వు విలువలను కోల్పోతూ ఏది సాధించినా ఏమి ప్రయోజనం చెప్పండి? విలువ లేని జీవితం అయిపోతుంది తప్ప నిన్ను ఎవ్వరు గౌరవిస్తారు, ఎవరు గొప్పగా చూస్తారు? ఓకేనా? నీ ముందు నీ మాట మాట్లాడినా నువ్వు అడుగు దూరం వెళ్ళగానే నీ గురించి ఎంత చులకనగా మాట్లాడతారో, విలువలు పాటించని నిన్ను చాలా చులకనగా చూస్తారు. అందుకే ఏమి సాధించామన్నది ముఖ్యం కాదు, ఏ దారిలో వెళ్ళి సాధించామన్నదే ముఖ్యం. అప్పుడు మాత్రమే విలువైనటువంటి గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. తప్పుడు మార్గంలో వెళ్ళి బంధుత్వాలని, విలువల్ని కోల్పోతూ సాధించింది ఏది నీకు నిజమైనటువంటి గౌరవాన్ని ఇవ్వదు అనే విషయాన్ని మర్చిపోకు. లక్ష్యం ఉండగానే సరిపోదండి, విలువలు కాపాడుకుంటూ దానిని ఎలా సాధించాలన్నదే ముఖ్యం. సమజైందా? అట్లుంటా అన్నట్టు కథ. ఇది ఎంతమందికి కనెక్ట్ అయిందో, ఎంతమందికి రిజనేట్ అయిందో, కరెక్ట్ 100% అనుకుంటే 100% కరెక్ట్ అని పెట్టండి. Thank you universe, thank you angels, gratitude అని పెట్టి తెలపండి. ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. మీ అమూల్యమైన comments, subscribe, like, high points చాలా ముఖ్యం. ఓకేనా? కమెంట్లో పెట్టండి. మీ పేరు, ఊరు కూడా రాయడం మర్చిపోవద్దు. అండ్ ఆఫర్ రీడింగ్ ఉంది కాబట్టి పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా 15th వరకు ఆఫర్ ఉంది, వినియోగించుకోండి, బుకింగ్ చేసుకొని. ఓకేనా? Thank you so much అండి. లైవ్ అనేది ఒక 2-3 డేస్ వరకు ఉండదు. మాక్సిమం ఒక రోజు పెడితే పెడతా తిరుపతి మెట్లు ఎక్కేటప్పుడు.
లేకపోతే లేదు, ఓకేనా? అది మాత్రం బాగా యాదుకుంచుకోండి. Thank you so much, ఉంటాను, బాయ్. మళ్ళీ కంటెంట్, రేపటి కంటెంట్తో మళ్ళీ ఉషా మళ్ళీ ముందరికి వస్తుంది, ఓకేనా? Have a nice day, keep smile. అందరూ హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. Thank you so much అండి, బాయ్, ఉంటాను, bye, I love you, keep smile, thank you, love you to all.